నా పేరు భీమరావు, కొండూరు గ్రామము. వచ్చే వరదతోని మా ఇల్లంతా కొట్టుకుపోయింది. అంత సంసారం వచ్చే వస్తువులన్నీ సత్యనాశ అయిపోయినాయి, ఏం లేవు, ఇంట్లోకి వెళ్ళి ఏం వెళ్ళలేవు. మరి కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు మాకు ఏమైనా సాయం చేయాలా? పొట్టల బియ్యం అంతా ఏం లేదు, బట్టలు బిట్టలు అన్నీ కొట్టుకుపోయినాయి, ఇల్లు మొత్తం కుప్పకూలింది.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండూరు సమీపాన ఉన్నాం. ఈ యొక్క 2 రోజులు కురిచిన అతిపెద్ద అంటే భారీ వర్షాల వల్ల అక్కడున్న దర్పల్లి మండల్ పొన్నాజ్పేట దగ్గర ఉన్న ముత్యాల చెరువు తిరగడంతో ఇక్కడ వచ్చి పెద్ద వరద ఉధృతితో వచ్చి ఈ యొక్క 2 సంవత్సరాల క్రితం ఈ యొక్క నిర్మించిన ఈ నూతన బ్రిడ్జి అక్కడ ఒక పిల్లర్ పడిపోయి కింద పడిపోయి ఆ ప్రవాహానికి కొట్టుకపోయినట్టు చూస్తున్నాం మనం ఇప్పుడు దృశ్యంలో. ఇక్కడ నుంచి ఇదంతా ఈ పొలాల గుండా ఈ కొండూరు గ్రామాన్ని తాకుతూ ఈ ఎస్సీ వాడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ అతి పెద్ద నష్టం అంటే ఈ కొండూరు గ్రామానికే జరిగింది. ఇక్కడున్న ఈ యొక్క ఎస్సీ వాడలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ఇళ్ళల్లో ఉండి, అది పొద్దున పూట వచ్చింది కాబట్టి ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఆస్తి నష్టం జరిగింది. కానీ అదే తెల్లని అయితే మనకు పెద్ద ప్రాణ నష్టం జరిగేదని ఇక్కడ ఉన్న వారు చెప్తున్నారు. మరియు ఈ ఇళ్లలో ఉన్న వారికి నిత్యావసర సరుకులు బియ్యము, ఉప్పు, పప్పు, కారము ఇవన్నీ చెడిపోయినాయి. వారికి ప్రభుత్వం ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకోవాలి. ఇక్కడ కనబడుతుంది ఈ పంట పొలాలు, ఈ పంట పొలాలు కూడా మొత్తం ఈ ఇసుక తెప్పలు పెట్టేశాయి. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. వారు వెంటనే ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్న ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి ఇక్కడ ఉన్న మెట్ట భూమిని చూడండి, మీరు అక్కడ ఈ విజువల్స్ చూస్తున్నారు. ఆ మెట్ట పెట్టిన భూమిని ఈ యొక్క ప్రభుత్వం ఆదుకొని తొందరగా వారికి నిధులు ఇప్పించాలని గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నారు. T9 news, Nizamabad, M Rajeshwar.
Nizamabad జిల్లా, మాది సిరికొండ మండలం, కొండూరు గ్రామం. నాది చెల్లెం భూపతి రెడ్డి. నాది అర ఎకరం పొలము కొట్టుకపోయింది. వాగచ్చి ఇది చేయాలి, విజ్ఞప్తి చేయాలని ఎమ్మెల్యే సాబ్ భూపతి రెడ్డిని కోరుతున్నాము, కలెక్టర్ని కోరుకుంటున్నా బాధ్యులు.
ఆదుకోవాలని ఎమ్మెల్యే సభను, కలెక్టర్స్ను విజ్ఞప్తి చేస్తున్నాను.
గత 2 రోజుల కిందట నుంచి కురుస్తున్న భారీ వర్షం వల్ల మా కొండూరు భారీ నష్టాలు కూరుకుపోయినట్లు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు 2 రోజుల నుంచి కురిసిన వర్షం వల్ల పైనుంచి వచ్చిన వరద ప్రభావంతో గత బీఆర్ఎస్ కట్టించిన బ్రిడ్జి కుప్పకూలిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనము. 5 సంవత్సరాల నుంచి కట్టించిన ఈ బ్రిడ్జి వరద ప్రభావం ఎక్కువ కావడం వల్ల తట్టుకోలేకపోయి రోడ్డు బ్రిడ్జి కూలిపోయింది. ఇప్పుడు మాకు ప్రధాన రహదారిని నిజామాబాద్కి ఇదే కావడం వల్ల మండలం మొత్తం అందరికి ఇబ్బంది ఉంది. రవాణా మొత్తం బంద్ అయిపోయింది. రాస్తారోకో బస్సు సౌకర్యం లేదు, మాకు ఎలాంటి సౌకర్యం లేదు. ఇప్పుడు ఊరు దాటదామన్నా దాటలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి మమ్మల్ని కలెక్టర్ గారు కానీ, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాం.
కొండూరు సర్పంచ్ని. మొన్న కురిసిన భారీ వర్షాలకు మా కొండూరు గ్రామం అతలాకుతలమైంది. ఊహించని విధంగా ఈ వరదలు రావడం వలన బాగా భారీ నష్టం జరిగింది. అదే ఇంకోటి మాకు దేవుడు మమ్మల్ని కాపాడింది ఏంటంటే, అదే రాత్రిలో అయితే మరి ప్రజలు చాలామంది ప్రాణ నష్టం జరుగుతుంది. ఆ భగవంతుడి దయ వలన ప్రొద్దున వచ్చి మరి ఆస్తి నష్టం జరగడం జరిగింది. కానీ మరి ప్రజలు ఈ వరదల వల్ల ఆ గ్రామాల్లో మాకు ఊహించని సడన్లీ అనుకోకుండా వరద వచ్చి మరి ఇండ్లల్లో నీరు రావడం జరిగింది. మరి మేము కూడా ఇక్కడ దిగువన ఉన్నటువంటి మా ప్రజల్ని కూడా అక్కడ లోపలికి తీసుకెళ్లి సంఘాలలో ఉంచడం జరిగింది. కానీ మరి నిత్యావసర వస్తువులు అన్నీ పైసలు డబ్బులు చాలా ప్రజలు చాలా నష్టపోయినరు. మరి దీన్ని మరి ప్రభుత్వం తొందరగా దీన్ని అంచనాలు వేసి ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అధికారులను పంపించి ఈ నష్టాన్ని తొందరగా ప్రజలకు జరిగినటువంటి ఈ నష్టాన్ని తొందరగా మరి ఆ ప్రజల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇంకా ఈ ప్రజలు మా కొండూరు గ్రామ ప్రజలను జలదిగ్బంధంలో చిక్కుకొని వాళ్ళు ఇంకా దాని నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నారు. నేను ప్రజలకు ఒకటే మనవి చేస్తున్నా, ఇంకా మీరు ధైర్యం తెచ్చుకొని మరి ఆ ధైర్యం తెచ్చుకొని మన ప్రాణాలు మనం మీ ప్రాణాలు మన ప్రాణాలు దక్కినవి, అదే మనకు ఒక భగవంతుడు మనల్ని కాపాడిండ్రు, అదే మనం సంతోషపడాలి. కానీ మరి మీకు మనకు జరిగినట్టు మీకు జరిగినటువంటి నష్టాన్ని ఎవరు ఊహించలేని విధంగా జరిగింది. ఎంత ఆదుకున్నా మీకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం కలెక్టర్ గారు కూడా మరి ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనాలు వేసి తొందరగా ఇక్కడ మరి కట్టుకుండడానికి కూడా బట్టలు లేవు. కాబట్టి ఇక్కడ మా గ్రామంలో యువకులు అందరం కలిసి భోజనాలు ఏర్పాటు చేయని 3-4 రోజుల నుంచి భోజనాలు కూడా పెడుతున్నారు. వారికి కూడా మరి అందరూ తగిన విధంగా, తోచిన విధంగా సహాయాలు చేస్తున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి అదేవిధంగా ఇప్పుడు వాళ్ళకు బట్టలు కానీ, కప్పుకోవడానికి బట్టలు కానీ కూడా అవి సమకూరుస్తున్నారు యువకులు. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి ప్రభుత్వం తొందరగా ఈ యొక్క నష్టాన్ని తొందరగా అంచనాలు వేసి తొందరగా వచ్చే విధంగా చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
నమస్కారం ప్రతి ఒక్కరికి, లీడర్స్కు. మాకు ఈ మధ్యకాలంలో 2 డేస్ తర్వాత జరిగిన ఈ సంఘటన ఏంటంటే, వరద ప్రభావం వల్ల మేము ఒకేసారి వరద రావడం వల్ల మేము కట్టుబట్టలతోని పిల్లలని మేము బయటకు తీసుకొని వెళ్ళినాం. దాంతో మా ఇల్లు మొత్తం కూలిపోవడం జరిగింది. ఇంట్లో సామాన్లు ఏవి కూడా మాకు లేవు. ఎందుకంటే కనీసం వంట చేసుకొని తినడానికి కూడా ఇప్పుడు ఆ సామాన్ కూడా లేవు. అందుకనే మీరు ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము. అండ్ ఆ ముగ్గురు ఆడపిల్లలు, అమ్మ నాన్న, అలాంటి ప్రాబ్లంతో మేము పే చేస్తున్నాం. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఇప్పుడు ఎక్కడ ఉండాలో కూడా పరిస్థితి తెలియడం లేదు. ఎందుకంటే ఉన్నదే ఇది, ఆయన అదొకటి కూడా కూలిపోయింది. అందుకే ప్రభుత్వానికి మేము కోరుతున్నది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికినా, భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికినా మాకు కొద్దిగా సహాయం చేయాలని మేము కోరుతున్నాం. నమస్కారం. మా నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండల్, గ్రామం కొండూరు. మొన్న రెండు రోజుల మా పేరు మల్కి మోహన్.
కూలర్ పోయింది, టీవీ బోల్తా పడ్డది, ఇది బోల్తా పడ్డది, ఫ్రిడ్జ్. సిరికొండ మండలం, నిజామాబాద్ జిల్లా, కొండూరు గ్రామము. మొన్న నీళ్ళు వరదకొచ్చి ఇండ్లన్నీ నీళ్ళు వచ్చి ఫ్రిడ్జ్ పడిపోయింది. రెండు సిలిండర్ బుడ్లు, గ్యాస్ పోయినాయి, మందు సంచి పోయింది, ఆరు బియ్యపు సంచులు పోయినాయి, నానిపోయినాయి, ఖరాబ్ అయినాయి. కూలర్ ఖరాబ్ అయింది, టీవీ ఖరాబ్ అయింది, ఫ్యాన్ ఖరాబ్ అయింది, 5-5 కిలోల బియ్య పప్పులు ఖరాబ్ అయినాయి, కారం ఖరాబ్ అయింది, 15 కిలోల నూనె డబ్బా ఖరాబ్ అయింది. బాసన్లు కూడా బయట ఉన్నాయి, అన్నీ కొట్టుకుపోయినాయి సారు. ప్రభుత్వం ఆదుకోవాలా, ఎమ్మెల్యే ఆదుకోవాలా సారు, మీ దయ.
వెళ్తుంది వెళ్తుంది.
తాగినా చాయ్? ఖరాబ్ అయింది, నీళ్ళు పోయి ఖరాబ్ అయింది.
అన్ని పడేసినాం.
మొత్తం సామాన్, పైసలు ఇవన్నీ పోయినాయి.
మాది సిరికొండ మండల్ కొండూరు. నా పేరు గంగాశైలి, కుమ్మరి గంగాశైలి. మా అక్కోళ్ళ ఇల్లు ఇదంతా బియ్యము, 7 సంచుల బియ్యము, కూలరు, టీవీ, 10,000 రూపాయలు అవి ఉండే. ఇవన్నీ చిల్లని జిత్తులు ఎక్కడెక్కడ ఏం సామాన్లు దొరకలేదు. కొద్దిగా బంగారము అది దొరుకుతలేదు. ఇంకా తులం బంగారం దాకా పోయింది. ఇట్లా అంతా సామాన్ అంతా చిందర వందర అయిపోయింది ఈ వరదకు. పెద్దలు ఏదైనా సాయం చేస్తే ఇది అవుతుంది. ఆమెకు ఒక్కడ లేరు, వాళ్ళు లేరు. మళ్ళా ముగ్గురు బిడ్డలు వేరే ఊరే ఉంటారు.
ఈ కట్టు ఉన్నది, ఈ కట్టు దాకా నిండినాయి వాటర్, ఆ కట్టు దాకా. మన పేర్లు రాస్తారా?
తీయండి సార్, లోపల డేంజర్ అంటే.
ఇక్కడ ఇంకా ఒక ఇల్లు.